గురించి ఇప్పుడు మన గురించి ఫ్రెష్ అన్నమాట, ఫ్రెష్ ఇప్పించిండు అనమాట. ఖాళీ బోర్ అని ఉంటుంది, తాగితే ఒకసారి తాగి చూద్దాం టేస్ట్ గిట.
చూడండి ఎట్లుందా నా కళ్ళు, జబర్దస్త్ అంటే జబర్దస్త్.
సూపర్ ఉంది కళ్ళు అయితే రియల్ గా. అత్తమ్మ తాగుతూనే ఉంది. Welcome back to our channel right guys.
Ganesh official.
మనం ఏడికి వచ్చినాం తెలుసుగా, ఈత వనం దగ్గరకు వచ్చినాం. కళ్ళు తాగుతందుకు తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి, ఫుల్ ఎంజాయ్ చేద్దాం. మా చెల్లె తెలుసుగా సహస్ర బ్లాగ్స్, ఈమె కూడా వచ్చింది, ఈమె కూడా సపోర్ట్ చేయరి. ఇగో మా చిట్టి బుడ్డిదాని ఛానల్ అనమాట, ఫుల్ సబ్స్క్రైబ్ చేయరి, ఎంజాయ్ చేయరి. చలో లోపల వెళ్దాం నాడు ఈత వనం.
సో చలో గాయస్, ఈ రోజు అయితే వచ్చేసినాము ఈతవనంకి. ఇగో మా అక్క అన్నమాట, ఇగో మేము అక్క బిడ్డ కూతురు. ఏడికి వచ్చినాం పోటీ మనం ఈతవనంకి వచ్చినాము. చేస్తేనే వస్తుందని
చూసిరు కదా, ఇక మనోళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్
దొరికింది, నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది.
చేసుకుంటా లోపల పోతూనే ఉన్నారు.
ఇది అయితే మొత్తం ఈతవనం అన్నమాట. ఈ మా అక్క, మా బావ, ఇక మావాడు, మా అక్కలు అందరు పోతురు. ఆల్రెడీ మా మామ గిట ఆడ సెట్ చేసిర్రు అనమాట. ఇది ఈతవనం
ఈత వనం ఇదే ఫుల్.
ఫుల్ సెట్లు ఉంటుంది అనుకోరి. సండే సండే ఇక్కడికి వచ్చేరి, ఎంజాయ్ చేయురి, మస్తు ఉంటుంది.
ఏ
మామా మా మామ ఆల్రెడీ ఫుల్ కోమాలు ఉన్నారు అనుకోరి.
చూసిరుగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఇగో
కళ్ళు చూడు
ఇగో కళ్ళు ఇట్లా ఉంటుంది అనమాట ఈతవనం అంటే.
చూడండి కళ్ళు అంటే ఇట్లుంటది, ఇట్లా తీసుకో.
అమ్మని గీ పుణ్యక్షేత్రానికి ఎందుకు పట్టుకొచ్చినావు నన్ను? పోయినసారి ఈడనే ఒంగోబెట్టి హారతి ఇచ్చి.
ఇగో చలో గాయస్, ఈతవనం అయితే ఇట్లా ఉంటుంది అనమాట. ఇగో చెట్టు చెట్టు చూడుర్రి ఎట్లుందో,
చూసిరు కదా మొత్తం. ఇక
నేనే ఆగేది అమ్మ.
చెట్టు కళ్ళు అన్నమాట. వీళ్ళేమో కొట్లాడుకుంటారు.
ఎంతసేపు వాళ్ళు చెప్పింది ఇక్కడ చెప్పి దొప్పించుకోవటం కాదు, ఇక్కడ చెప్పింది కూడా వెళ్ళి చెప్పి దొప్పించుకో.
భయ్యా
పచ్చబొట్లు వేస్తాంట నేనున్నాను, వాగు.
ఇగో కళ్ళు గీకినా, ఇగో కళ్ళు నాకుతున్నా.
చూసిరుగా ఇక మన వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఈడనైతే. అలా చెయ్యప్రా
అన్న. సో చలో గాయస్, ఈ రోజు అయితే ఈతవనంకి వచ్చినాం అనమాట. ఇక్కడ కళ్ళు ఎట్లుంటుందో చూద్దాం. అన్న వాళ్ళు మనోళ్ళే తెలిసిన వాళ్ళు, మంచి జబర్దస్త్ అంటే జబర్దస్త్ కళ్ళు ఇస్తారు. ఇంకా చెట్టు మీదకి దింపాలే కళ్ళు, అట్లనే ఉంది చూపిస్తారు అండి మీరు.
చూడరు ఇక చూసిరుగా ఇక కళ్ళు
ఇగో చూడండి గాయస్ ఎట్లుందో కళ్ళు, ఫుల్ కళ్ళు ఉంది. ఇగో ఎట్లా కారుతుంది చూడురి మొత్తము.
మరి దీంట్లోకి వెళ్ళి వస్తుంది అనమాట. ఇక ఇది కళ్ళు ఇది అంతా ఇక ఈతవనంలో మొత్తం మనం ఈతవనంలోకి వచ్చేసినాం.
సెట్ అంటే సెట్ ఉంటుంది ఇట్లా.
ఎప్పుడైనా మనం తెలుసుగా బార్లకు వైన్స్లకు దానిలకు పోయినాం. ఫస్ట్ టైం అనమాట మనం ఇక్కడికి వచ్చాడు. ఇది చూసిరుగా లోపల పోయినా కొద్దీ ఈత చెట్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈత చెట్లు అంటే ఏవి కాదు, తాటి చెట్లు అంటే పొడుగ్గుంటాయి, ఇవంటే ఈత చెట్లు కాబట్టి చిన్నగా ఉన్నాయి అన్నమాట. అంతేగా.
ఇక్కడికి రండి, ఎంజాయ్ చేయండి, మస్తు ఉంటుంది అనమాట. ఈతవనం ఎట్లా అంటే సై అంటే సై ఉంటుంది. ఒకసారి ఎప్పుడు మందో గిందో చిందో కాకుండా ఒకసారి వచ్చేటికి చూడురి, సై ఉంటుంది మొత్తం ఈతవనం అనమాట. మంచిగా ఉంటుంది. కళ్ళు కూడా జబర్దస్త్ ఉంటుంది అనమాట. సేమ్ చెట్టుకేనే ఉంటుంది కళ్ళు, చెట్టుకే నిప్పుతారు, మస్తు ఉంటుంది.
ఇక ఇక మన వాళ్ళు అయితే మొత్తం వాళ్ళ ఛానల్ గురించి చాలా వేసుకుంటారు, కానీ మా ఛానల్ అసలు చూడకూడదు. ఇగో చూసారుగా, కళ్ళు అయితే డేంజర్గా ఉంది.
ఎవరి
ఇక ఇట్లున్నాయి కళ్ళు కళ్ళే, కానీ ఇక మా వాళ్ళు అయితే మొత్తం ఇట్లా ఆ బెల్లం చుట్టూ ఈగలు ఎట్లా వాడతాయి అట్లా వాడుతారు కళ్ళు చుట్టూ మొత్తం వీళ్ళంతా. చూసారుగా
మా కళ్ళు మాకు ఇచ్చేయి, మా కళ్ళు మాకు ఇచ్చేసేయి.
నీకేస్తామయ్యా.
చూసారుగా ఇక
కళ్ళుకు ఇగో ఇట్లా కడతారనమాట.
ఫ్రెష్ ఉంది అనమాట కళ్ళు.
గైస్, మా బావ కళ్ళు తీసుకున్నాడు.
రైట్.
ఇప్పుడు కళ్ళు టేస్ట్ ఎట్లుంటది చూద్దాం. సై అంటే సై ఉంటది కళ్ళు కూడా.
ఇప్పుడు కళ్ళు తీసుకునిగా ఇక లోపల ఇక పోస్తుంటే ఇక తాగుతారు అనమాట. రెండు ఈ రెండు ఛానళ్ళ మధ్యలో అట్లా కాంపిటీషన్లు అవుతున్నాయి చూడురి ఇక.
ఇప్పుడు మా బావకి కళ్ళు అయితే
రైట్ చూడురి, తాగురు తాగురి. Right.
Ganesh official channel update చేస్తున్నాం.
సో గైస్, ఇగో కళ్ళు అంటే ఇట్లా తాగాల.
అరే పోయిరా నాయనా.
అంటే మీరు ఎంటర్టైన్మెంట్ కోసం రాలా? ఒక
ఆకు తీసుకురా పో మరి. పోయి ఆకు తేపో మరి.
ఫస్ట్ దేనేది రేపు గడు
ఆకుల కోసం వెయిటింగ్ చేస్తారు బాబు వీళ్ళైతే, కానీ ఆకులు అయితే అసలు దొరుకుతలేదు.
మన అన్ననైతే గౌడన్న కళ్ళు ఇప్పిస్తుండనమాట. ఈత కళ్ళు ఇప్పిస్తుండనమాట మనకు. ఇప్పుడు చూడండి కళ్ళు ఎట్లుందంటే గాయస్ మొత్తం ఫ్రెష్ అన్నమాట. ఇంగో మన గురించి ఇప్పుడు మన గురించి ఫ్రెష్ అన్నమాట, ఫ్రెష్ ఇప్పించిండు అనమాట. ఖాళీ బోరాని ఉంటుంది, తాగితే ఒకసారి తాగి చూద్దాం టేస్ట్. ఈత ఈత కళ్ళు మన పాములపర్తికి రావాలి.
కాదు, ఇల్లు కూడా నేనే టేస్టా?
ఆ, నువ్వే టేస్ట్ చేయాలి ఒక్కసారి టేస్ట్.
ఎటో పాడైంది.
ఆకుల కోసం దోలాడుతారు వీళ్ళైతే. ఆకులు అయితే కావాలేగా మరి. చూసారుగా ఇగో ఈత కళ్ళు మొత్తం కళ్ళు కుండలు కట్టున్నాయి ఈ వీటికైతే. ఇక టేస్ట్ కోసం అయితే వీళ్ళు పోసుకున్నారు ఇగో.
అది ఇది కొంచెం చాలా తేడా ఉంది.
చూసారుగా.
నాకు ఏమంటే పోయలేరు.
ఆ, ఏమైంది వచ్చి?
నా కళ్ళు పోయమంటే పోయలేరు వీళ్ళు.
వీళ్ళు పోయలే కళ్ళు.
టేస్ట్ చేద్దాం అనుకున్నాను. ఓ చలో గాయస్, మా బావ అయితే చెట్టు మీదకి నిప్పిన కళ్ళు మా అన్నకు వస్తుండు. మా అన్న టేస్ట్ చేస్తుండు అనమాట. ఎట్లుందో చూడండి, ఎట్లుందా నా కళ్ళు?
ఉంది కళ్ళు అయితే రియల్ గా
జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంటది కళ్ళీడా.
చూసారుగా ఇగో ఏకదమ్ ఉంది కళ్ళు అయితే ఆ, ఈ ఈతవనంలో ఈత కళ్ళు అనమాట.
మొత్తం ఈత.
ఏకదమ్ అంటే ఏకదమ్ ఉంది. నేనైతే బీర్లు అవి తాగలే తాగుతున్నా.
వీడు కూడా చెక్ చేస్తున్నాడు ఒకసారి నార్మల్ గా.
ఒకసారి కళ్ళు తాగి చూడండి, ఖాళీ బోరాని ఉంటుంది.
చూసిరుగా ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తారు మనోళ్ళు అయితే
బోరాన్ అంటే బోరాన్ ఉంది గాయ్స్.
మంచిగా ఉంది.
ఈతవనంలో. ఏంటంటే ఒక స్టఫ్ ఒకటి తీసుకోవాలి మేము అంతే. ఒక స్టఫ్ తీసుకోకుండా తాగుతున్నామంటే చూడురుగా మీరే, ఏకదము చెట్టు మీదకి వెళ్ళి తీసుకొని మళ్ళీ తాగుతున్నామంటే అర్థం చేసుకోరి అట్లుందనమాట ఈతవనంలో. ఏంది ఈతకల్లు అది?
ఏ వద్దు నాయన.
రైట్, ఈతకల్లు.
ఈత కళ్ళు, ఈత వనంలో ఈత కళ్ళు అనమాట.
మనకేమన్నా కిడ్నీలలో ఇడ్లీలు ఉంటాయి కదా, అంటే స్టోన్స్ ఉంటాయి కదా, అవి కూడా కరిగిపోతాయి అనమాట ఇవి తాగితే.
జబర్దస్త్ ఉంటుంది చూడండి రౌతులు.
అదనమాట, అర్థమైందా? ఇక చూడరు ఇక మా చెల్లె వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారు.
సో ఇగో మా అక్క, ఇగో ఈమె కూడా పెద్ద బ్లాగర్ అనమాట, Durga Santoshi Sahasra blogs. So like subscribe చేయండి అనమాట ఈమె ఛానల్కి అందరూ.
ఇప్పుడు నాకు బాగా వచ్చిన కళ్ళు బాగుంది.
చెప్పిన
మనం ఏం చెప్తున్నాను నాకు కాదు కానీ రియల్గా అయితే రియల్గా బాగుంది ఇదైతే. ఎవరికన్నా కావాలనుకుంటే మన తెలుసుగా కొండపోచమ్మ దగ్గర పాములపర్తి అని విలేజ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మన ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. ఆ గుడి పక్కకి దిగంగానే ఇది వస్తుంది అనమాట, ఈతవనం అనమాట.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఎంజాయ్ చేయడానికి డ్యామ్ ఇటు ఉంది, ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మన డ్యామ్ దగ్గర ఈతవనం కళ్ళు ఉంటుంది, కళ్ళు తీసుకొని పోయి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు, బోరాన్ ఉంటుంది అనమాట.
మీరు ఇంకోటి చెప్పాలంటే ఇక్కడ ఎక్కడన్నా కూర్చోవచ్చు. ఇగో చూడొచ్చు ఎంత ఉందో ప్లేస్ అయితే. కూర్చొని మంచిగా మక్కగూడాలు బోటి పాయ తెచ్చుకొని మంచిగా తిని తాగొచ్చు అనమాట. ఎక్కడన్నా చేపలు తీసుకొని ఫుల్ ఎంజాయ్ చేసుకొని మనం చేయొచ్చు అనమాట. చూసారుగా ఇక అవన్నీ అది.
సో చలో ఇట్లా అయితే ఉంటుంది అనమాట. ఇదంతా ఈతవనం. మీరు ఎట్లయినా తాగొచ్చు, తినొచ్చు, ఏమన్నా చేయొచ్చు అనమాట. అంటే నార్మల్గా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చిల్ అంటే చిల్, ఫుల్ ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట. అందరూ ఎంజాయ్ చేయడానికి చాలా మంచిగా ఉంటుంది అనమాట ప్లేస్ అయితే.
మన ఈత
మా అన్న చూడండి ఎట్లా చేస్తుండో ఈత చెట్టుకి, <laughs> చూడండి
ఈత చెట్లు నువ్వు ఇట్లా స్టిల్ పెట్టినావా అన్న, ఆ స్టిల్ పెట్టాలా?
ఈత చెట్టు మంచిగా ఉంది.
ఎట్లా చేస్తుర్రు అన్న వాళ్ళందరూ. ఇగో
అంటే కిక్ అని ఎక్కి ఎక్కుతుందేమో అనుకుంటారేమో కానీ కిక్ అయితే ఏమి ఫుల్ ఎంజాయ్ అనమాట.
ఏదో నార్మల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట ఇట్లా. ఇగో మా బావ చూడండి మొత్తం చుట్టూ చూస్తున్నారు.
మనోళ్ళు చూడు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు, కళ్ళు పోషిస్తున్నారు
కళ్ళు ఎట్లుంది బావ?
నీరా నీరలా ఉంది, బాగుంది.
బా ఇగో
చూడు మామ చూడు ఏం చేస్తుంది మామ. అత్తమ్మ తాగుతున్నారు
మా మామ
అందరు
ఇంకో మా మామ
అందరికి
పోస్తున్నారు మా మామ.
అల్లునికి ఇస్తుండ అనమాట.
ఇస్తుండ అన్నమాట.
మా మామ చూడండి ఒకసారి, మీ ఇళ్ళల్లో ఇట్లుంటారో ఉండరో తెలియదు కానీ మా మామలు ఇట్లుంటారు అనమాట చూడండి.
సై ఉంటుంది
చూసారుగా మన వాళ్ళు అయితే ఫుల్ మనకి చెలో పాముల పడితే అన్నారు అంతే. ఎవ్రీ సండే సండే డైలీ కూడా ఉంటది. మంచిగా తాగురి, ఫుల్ ఎంజాయ్ చేసుకోరి.
ఎనీ టైం అనమాట. కళ్ళు అవైలబుల్ ఉంటుంది ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్.
అన్న
అది చూసిరుగా మన గ్యాంగ్ అయితే ఎట్లున్నదో చూ చూడు. ఇగో గ్యాంగ్ చూపెట్టు
ఇదంతా మన ఫ్యామిలీ అన్నమాట. మొత్తం అంతా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చినాం తాగడానికి అని.
ఈమె మా చెల్లె, ఆమె పిచ్చి ఆమె పడ్డది, మాది మాకు పడ్డది.
ఈమె సహస్ర బ్లాగ్స్ అనమాట, ఫేమస్ యూట్యూబర్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా చెల్లె ఛానల్ కూడా సహస్ర బ్లాగ్స్ అనమాట. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
తాగుడు వీడియో తీసుడు, కొంచెం సపోర్ట్ చేయండి మా అక్కకి.
మామా మేరే भी थोड़ा डालो, कौन सा चाहिए कल अभी तक मैं पिया देखो वो डालो मेरा फिल्टर है मामा.
ఏమున్నా మనమే కాబట్టి, మనం మనం కాబట్టి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఛానల్ ఏం పెడదామంటే తాగుదాం తాగి ఊగుదాం, ఆ ఒక ఛానల్ పెడదాం. ఖాళీ బోరాన్ మొత్తం వాళ్ళు ఏంటంటే తాగుడు ఒకటే ఉంటుంది, ఏముండదు గాయస్, తాగుదాం ఊగుదాం.
అరే చూసిరుగా
సో చలో గాయ్స్, ఇగో కళ్ళు తాగుతురు చూడు.
అయితే ఇగో
ఈమె యూట్యూబర్, ఇక మనము యూట్యూబర్. మన అయితేనే ఉంది చూసిరుగా, తాగాలి, ఎంజాయ్ చేసుకోవాలి. వాడొక ఛానల్ నడుస్తుంది, వీడొక ఛానల్ నడుస్తుంది. ఏం చేస్తాం చూసిరుగా.
తప్పదు, తప్పని పరిస్థితులలో చేయాల్సి వస్తుంది. చాలా గలీజ్ ఉంటుంది. బాయ్ అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయురి.
అందరు ఒకసారి బాయ్ చెప్పుర్రి మన సబ్స్క్రైబర్స్.
హాయ్ చెప్పండి అందరూ.
మరో వీడియోతో మళ్ళా కలుద్దాం, మంచి బార్లో కలుద్దాం అది కూడా.
చో బోరాన్ అంటే బోరాన్ ఉంటది అనుకోరు అందరూ, జబర్దస్త్ ఉంటది. మామ ఒక్కసారి బాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి. ఓ చలో
Hi Hi friends, how are you?
Bye bye.
ఈ ఈత వనంలో వచ్చి కళ్ళు తాగుతున్నాము. మళ్ళీ వచ్చి కోమటికుంట కళ్ళు కంపౌండ్ లో కలుస్తాం. కోమటికుంట కళ్ళు కంపౌండ్ లకడిగా పోల్ సూపర్ ఉంటది. పాయా జబడా సిద్ధాన్ సూపర్.
రైట్, మళ్ళీ వీడియోతోని మళ్ళా కలుద్దాం.
మళ్ళీ వీడియో తోటి మళ్ళీ కలుస్తాం. బాయ్ Bye bye bye.
బాయ్ అందరూ. Bye.
ఏ.